సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. గూడూరులోని ఏఐటీయూసీ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ గూడూరు పట్టణంలోని ఏఐటీయూసీ ఏఎఫ్ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా గూడూరు పట్టణంలోని సిపిఐ కార్యాలయం నుండి రైల్వే స్టేషన్, టవర్ క్లాక్ కూడలి, రాజావీధి, గాంధీబొమ్మ, ఆర్టీసీ వద్ద మీదుగా బైక్ ర్యాలీ సాగింది. సందర్భంగా బీకేఎంయు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందన్నారు. కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ కార్మికులకు అన్యాయం చేస్తుందని తెలిపారు. దేశంలో ప్రభుత్వ రంగ స్థలంను కార్పొరేట్లకు దారాదత్తం చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఐఎఫ్టియు జిల్లా గౌరవ అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ కార్మికులకు హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వంపై అందరం కలిసి పోరాటం చేయాలన్నారు. కార్మిక రంగాన్ని నిర్వీర్యం చేస్తున్న మోదీ విధానాలకు వ్యతిరేకంగా చేపట్టే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు సివిఆర్ కుమార్, సునీల్, రిజ్వాన్, దీపు, యాకోబు, ఐఎఫ్టియు నాయకులు చెంగల్రావు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల కోసం జరిగే సమ్మెను, కార్మికుల హక్కుల కోసం జరిగే సార్వ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం లక్ష్య వైఖరి నశించాలి. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం లక్ష్య వైఖరి వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల.
తొమ్మిదవ తేదీన భారతదేశ వ్యాప్తంగా కూడా కార్మిక చట్టాలకు ఓ నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి విధానాలకు వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ కార్మికులంతా కూడా సమ్మె జరగడం చేస్తున్నారు. ఈ భారతదేశ సమ్మెను ఈ నెల తొమ్మిదవ తేదీని జయప్రదం చేసేదానికి ఒక బిఎంఎస్ తప్ప మిగతా అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా ఇందులో పాల్గొంటున్నాయి. ఆ విధంగా ఇప్పుడు ఏంటంటే ఈ గూడూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ పార్టీలు వామపక్ష పార్టీలైనటువంటి ఆ కార్మిక సంఘాలు ఒకటి ఏఐటియుసి, అదేవిధంగా సిఐటియు, ఐఎన్టీయూసి, ఐఎఫ్టియు ఇవన్నీ సంఘాలన్నీ కూడా రేపు తొమ్మిదో తారీఖున ఇక్కడ సమ్మెను జయప్రదం చేసడానికి ఉధృతమవుతా ఉన్నాయి. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మన గూడూరు టౌన్లో దాని సమ్మెను జయప్రదం చేసేదానికి సంఘీభావంగా ఈరోజు బైక్ ర్యాలీలు చేయడం జరిగింది.
సోదరులారా, ఈరోజు కేంద్రంలో అధికారంలోకి మూడో సూర్య అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ గవర్నమెంట్ ప్రధానంగా కార్మిక చట్టాలను ఏవైతే వాళ్ళకంతా హక్కులు కోసం పోరాటం చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను ఈరోజు వాటిని రద్దు చేసి నాలుగు కోడ్లను ఏర్పాటు చేసింది. ఈ నాలుగు కోడ్లు కూడా దేనికి ఉపయోగపడతాయంటే ఒక్క కార్పొరేట్ సంస్థలకు తప్ప ఇంకెవరికి ఉపయోగపడే పద్ధతి లేదు. ఎందుకనంటే ఈరోజు ఎనిమిది గంటల పని విధానాన్ని పోరాడి సాధించుకుంటే దాన్ని పది గంటల పని విధానానికి తీసుకొచ్చారు. అదేవిధంగా కార్మికులు ఇక సమ్మెలు చేసేదానికి కానీ, ఇక్కడ సంఘాలు ఏర్పాటు చేసుకునే దానికి కానీ హక్కులు లేకుండా ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటి పరిస్థితులే. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ కార్మిక చట్టాలను నిలుపుకోవాలంటే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఏకమై రాబోయే రోజుల్లో ఈ బీజేపీ గవర్నమెంట్ తరిమి పంపించకపోతే ఇంకా ఈ చట్టాలు ఏవి కూడా మిగలవు. కాబట్టి రేపు తొమ్మిదవ తేదీ జరగబోయే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మేమంతా కోరుకుంటూ ఇక్కడ ఏఐటీసీగా ముఖ్యంగా దీన్ని జయప్రదం చేయడానికి ఇక్కడ ఐఎఫ్టియు నుంచి వచ్చారు. మేము ఏఐటీసీ నుంచి ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని రేపు తొమ్మిదవ తారీఖున జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోలయ్య, ఐఎఫ్టియు జిల్లా గౌరవ అధ్యక్షుడు. ఈరోజు ఐఎఫ్టియు ఏఐటీసీ శాఖ కేంద్ర కార్మిక సంఘాలు మొత్తం కూడా భారతదేశ వ్యాప్తంగా జూలై తొమ్మిదవ తేదీన నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ప్రధానంగా ఈ దేశంలో చికాగో నగర కార్మికులు సాధించి తమ రక్తాన్ని చిందించిన నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం బహుళ జాతి కంపెనీల సంపన్న వర్గాల ప్రయోజనాల కోసం మొత్తం కూడా రద్దు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని నడ్డి విడిచి ఇవాళ బహుళ జాతి కంపెనీల ప్రయోజనాల కోసం ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్ అమలుకి వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం సాధించిన హక్కులే మొత్తం కూడా నిర్వహించబోతున్నాయి. ఇవాళ ఎనిమిది గంటల పని దినాన్ని మొత్తం కూడా నిర్వహణ చేస్తూ తన స్థానంలో ఇవాళ పది గంటల పని దినాలు తీసుకొస్తా ఉంది. ఇది అమలు వస్తే కార్మిక వర్గ జీవన విధానం సిద్ధమయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ దేశంలో రైతే వెనుముక, ఈ దేశంలో రైతు లేని ఈ దేశం లేదని చెప్తున్నటువంటి పాలక వర్గ ప్రభుత్వాలు ఇవాళ గత రెండు వేల పంతొమ్మిదిలో సుదీర్ఘంగా పోరాటం సాధించినటువంటి నాలుగు నల్ల చట్టాలు రద్దు చేసినారు. ఆ నల్ల చట్టాలు రద్దు చేస్తూ ఆనాడు పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ మొత్తం కూడా క్షమాపణ రైతాంగం చెప్పి ఇవాళ మొత్తం కూడా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తున్న ఇవాళ ఆనాడు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆ పోరాటంలో ఏడు వందల యాభై మంది ఇవాళ రైతులు అమరవీరులైతే ఆ రైతులకి నష్టపరిహారం చెల్లిస్తాను, అదేవిధంగా రైతుల సమస్యలు పరిష్కారం చేస్తామను, నలభై నాలుగు లేబర్ కోడ్లు అమలు చేసి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేస్తారని చెప్పిన హామీ ఇచ్చి ఇవాళ సంవత్సరాలు గడుతున్నా కూడా ఆ హామీలు తొంగులో దొక్కి ఇవాళ మధ్య దొడ్డిదారి మళ్ళీ ఆ హామీలు అమలు చేసే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ తీసుకొస్తుంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రధానంగా కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు మొత్తం కూడా ఈ నెల ఇరవై తొమ్మిది ఈ నెల తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెలో పాల్గొని ఆ సభను జయప్రదం చేయాలని చెప్పని ఐఎఫ్టీగా, ఏటీసీగా ఇవాళ మేము కార్మికులు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ సమ్మె ద్వారా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కనువింపు జరిగే విధంగా ఇవాళ వస్తుందని చెప్పి భావిస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ గూడూరు పట్టణంలో ఐఎఫ్టీ, ఏటీసీ శాఖ మొత్తం కూడా ఇవాళ కార్మిక సంఘాలు నాయకత్వాన్ని ఇవాళ మొత్తం కూడా ప్రదర్శన చేసి ఇవాళ జయప్రదం చేయాలని చెప్పిన ఆ సదస్సుని నినదిస్తూ ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టాం.
తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా జరగనున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు గూడూరు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులను చైతన్యం చేస్తూ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక ఏదైతే అనుసరిస్తున్నారో వీటి మీద ప్రజలు జాగృతమై ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అన్యాయాలని ఎదుర్కోవాలని ఈరోజు రైతు సంఘంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చూసాం, గతంలో రైతులని బానిసలుగా చేసే విధంగా కార్పొరేట్లు కట్టబెట్టేందుకు నల్ల చట్టాలను తీసుకొని వస్తే ఆ రోజు రైతాంగం అంతా కూడా ఒక సంవత్సరం పాటు పోరాటం చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి కేంద్ర ప్రభుత్వాన్ని ఆ రోజు నల్ల చట్టాలు రద్దు చేయడం జరిగింది. తిరిగి మళ్ళా దొడ్డిదారులు ఈరోజు National Policy Framework and Agriculture Marketing, అలాగే నేషనల్ కోఆపరేటివ్ పాలసీ పేరుతో ఈరోజు బడాబాబులకు అనుకూలంగా మళ్ళా చట్టాలు చేసేదానికి దొంగదారులు ఆలోచన చేస్తూ ఉన్నారు. వీటన్నింటినీ తిప్పికొట్టాలంటే కార్మిక వర్గం, రైతాంగం, ప్రజలందరూ కూడా ముక్కమ్ముడిగా మూకమ్ముడిగా ఉండి అందరం బలంగా ఎంచి పోరాటాలు చేయడం ద్వారానే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచగలం. కాబట్టి ఈ నెల తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెలో కార్మికులు, ప్రజలు, రైతులు అందరూ కూడా కలిసి ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.